రైట్. సో మనతో ఇప్పుడే జాయిన్ అయ్యారు ప్రముఖ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. నమస్కారం అండి రామ్మోహన్ గారు.
రోజా గారు నమస్కారం.
నమస్కారం. యా సార్, ఇది బౌరంపేటలో ఉన్నటువంటి 166, 166/1, 166/3 సర్వే నెంబర్లో ఈ ఏవైతే పహానీ భూములు, లావణ్య భూములు ఉన్నాయో వీటిని తక్కువ రేటుకి దాదాపుగా ఒక సర్వే నెంబర్ గురించి చెప్తాను, 166/1లో ఉన్నటువంటి కొన్ని వందల ఎకరాలు 136 మంది రైతుల నుంచి తక్కువ రేటుకి దక్కించుకున్నటువంటి కొందరు భూ బకాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్రభుత్వ భూముల్లో దాదాపు 2 కిలోమీటర్ల మేర 40 ఫీట్ రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతోంది. దీనిపైన ఎంతమంది కంప్లైంట్ చేసినా రెవెన్యూ ఆఫీసర్స్కి, అలాగే కలెక్టర్లకి, ఎంఆర్ఓలకి ఎంతమంది కంప్లైంట్ చేసినప్పుడు కూడా వచ్చి చూసి వెళ్తున్నారు తప్ప దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి అక్కడ ప్రజలు ఆగ్రహానికి గురవుతున్నటువంటి పరిస్థితి. సో ఏంటంటారు, దీనిపైన ఇంత ఇల్లీగల్ గా జరుగుతున్నా కూడా ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అనేది ఎందుకు అధికారులు అటువైపు చూడటం లేదు, దానిపైన చర్యలు తీసుకోవట్లేదు?
రోజా గారు, మీకు అట్లాగే ఈ భూముల విషయంలో బాధితులు కానీ ఎవరైతే కన్సర్న్ ఉంటారో వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు దాకా మాట్లాడుకుంటే విన్నాను. రోజా గారు, తెలంగాణలో ఒక సామెత ఉన్నది, పటేల్ పట్టువారి నా పట్ల ఉంటే ఎట్టెట్లా కొడతారో కొట్ల మగడ అని ఒక సామెత ఉన్నది. ఇటు వాళ్ళ వాళ్ళ కాదు మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది. రకంగా చెప్పాలంటే అంటే అధికార యంత్రాంగం, ముఖ్యంగా రాజకీయ నాయకత్వం నా పట్ల ఉంటే ఎవరు ఏం చేసినా చెల్లుతుంది అనడానికి మంచి ఉదాహరణ ఇది. ఒక రకంగా చెప్పాలంటే పేదవాళ్ళకు బొందబెట్టి జాగా కూడా ఉండకుంటే, కనీసం ఇల్లు తర్వాత సంగతి, బొందబెట్టే జాగా కూడా ఉన్న పరిస్థితులు ఉంటే ఇవాళ ఇంతమందికి ఇట్లాంటి వాళ్ళకి అక్రమార్కులకు రోడ్లు వేయడానికి 40 ఫీట్లు 60 ఫీట్ల రోడ్డు వేయడానికి ఈ ప్రభుత్వ స్థలాలు ఉపయోగపడుతున్నాయి. అంటే ముఖ్యంగా అమాయక రైతులు రావణీ భూమి అని తెలిసి కూడా తక్కువ కమ్ముకుంటే, గతంలో చూసాం మనం ఈటల రాజేందర్ గారి సంగతి చూసాం మనం. గతంలో ఏదైతే ప్రభుత్వ భూములు అంటే ప్రభుత్వ పట్టాలు ఇచ్చిన భూములు కొనుక్కుంటే విడిచిపెట్టవలసి వచ్చింది కదా. ఇవాళ పూర్తిగా ఇప్పుడు దీని గురించి నేను తరో ఎంక్వైరీ చేస్తే మనకు అర్థమైంది ఏంటంటే ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్ చేతులు లేదు, సమస్య లేదు. వాళ్ళందరూ కూడా పైన వాళ్ళు ఆడించే ఒక పైన చెయ్యి ఒకటి ఉంది, కనపడని చెయ్యి ఒక నాటకం అంటున్నారు, మనకు అర్థమవుతుంది. ఎవరు వచ్చినా వీళ్ళందరినీ కూడా వీళ్ళని కంట్రోల్ చేసే వ్యవస్థ సిసిఎల్ఏ దాకా కూడా లేదనుకుంటున్నారు. ఎందుకంటే సీఎంఓ చెబితేనే అక్కడి నుంచి ఆదేశాలు ఉన్నాయి కనుక మేము ఏం చేయలేకపోతున్నామని అసహాయంగా చేతులు ఎత్తేస్తున్నారు వాళ్ళు వీళ్ళందరూ కూడా. కనుక స్పష్టంగా దీని మీద నా ఉద్దేశం హైడ్రా రంగనాథ్ గారి మీద నమ్మకం అని మన వాళ్ళు చెప్పారు. ఇంకా కొంచెం నమ్మకాలు, వ్యవస్థల మీద నమ్మకాలు ఉన్నాయి. లేదంటే చూసాం కదా, ఓవైసీ కాలేజీ విషయంలో అది ప్రజోపకరమైన పనులు ఉన్నది, వాళ్ళు విద్యార్థులు చదువుతున్నారు, వాళ్ళకు ఉచితంగా విద్యను అందిస్తున్నారు. అట్లాంటి మినహాయింపు తీసుకుంటూ పోతే మరి వాళ్ళ పిల్లలు స్కూల్ పుస్తకాలతో సహా బయటపడేసి, చెంబు తపాలు బయటపడేసి పేదలు నిరాశ్రయం చేసింది కదా ఇదే రంగనాథ్ గారు. మరి దానికి దీనికి తేడా ఏంటి అంటే పేదలేమో ఎవేకేట్ చేస్తారు ఎక్కడ పడితే అక్కడ, వీళ్ళు మాత్రం చూస్తారు. ఈ భూముల్లో రోజా గారు గతంలో మనం చూసాం కదా, ఒక రైతు చిన్న మన ఎడ్ల కొట్ట వేసుకుంటే, బర్ల కొట్ట వేసుకుంటే దాన్ని తొలగించేదాకా ఎంఆర్ఓ పట్టుబట్టి తొలగించింది కదా.
అవును,
మరి వాళ్ళకు నీతి వీళ్ళకు నీతి, వాళ్ళకు న్యాయం వీళ్ళకు న్యాయం ఉండదు కదా.
అదే అట సార్, మళ్ళా సేమ్ అదే ఎంఆర్ఓ.
స్పష్టంగా ఈ భూములను వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. అంతే అంతే చూస్తున్నాం కదా. అంటే పేదవాడు కొనీతి, పెద్దవాడు కొనీతి. పెద్దలు తప్పు చేస్తే తప్పు లేదు, పేదలు తప్పు చేస్తే మాత్రం తప్పే. కనుక వాళ్ళందరూ కూడా రెండు రకాలు బెదిరిస్తున్నారు. ఒకటేమో ప్రభుత్వ యంత్రాంగం పైదాకా మా పట్టునే ఉంది, ముఖ్యంగా రాజకీయ నాయకత్వం మా పట్టు ఉంది, సీఎంఓ నుంచి ఫోన్ వస్తున్నాయి, మేము ఏం చేయలేమని చెప్పి అధికారులు చేతికి ఎత్తేస్తున్నారు. ఇటుపక్క ఇదే వీళ్ళు బౌన్సర్ల పేరు మీద ప్రైవేట్ గూండాలను పెట్టి, ఇక్కడ పోలీసులు రావడానికి చూసింది కదా, గూండాలు పెట్టి ఊళ్ళకు ఊళ్ళు బెదిరిస్తూ మీరు ఎవరైనా ముందుకొచ్చి ఓ కేసు వేసినా లేకపోతే మీరు దీని మీద మాట్లాడినా మీ ప్రాణాలు ఉండవని బెదిరిస్తున్నారు.
అవును.
అంటే ఇది ఆటవిక రాజ్యం నడుస్తుందా, ఏం రాజ్యం నడుస్తుందని. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందా, బీఆర్ఎస్ ఉందా నాకు సంబంధం లేదు. గతంలో కూడా ఇట్లాంటి పనులు చాలా జరిగినాయి, ఇవాళ కొత్త కాదు. అధికార యంత్రాంగం ముఖ్యంగా రాజకీయ నాయకత్వం ఏ పార్టీ ఉంటే అధికారులు కూడా కళ్ళు మూసుకొని కూర్చున్న సందర్భాలు గతంలో చూసినా ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఇప్పుడు మరింత ఏమైందంటే 10 ఏళ్ళు అధికారంలో అనుభవించి దూరంగా ఉన్న వాళ్లకు ఎంత ఉన్నదో, 10 ఏళ్ళ అధికారంలో దూరంగా ఉన్నారు కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు. కానీ ఇప్పుడు ఏమైందంటే వీలైనంత దోచుకుందాం అనే పరిస్థితి తయారవుతుంది. అవకాశం వచ్చింది కనుక అన్ని పనులు చేస్తున్నారు. ఇవాళ 1.5 ఇయర్ గా చూస్తుంటే, కార్యక్రమాలు చూస్తుంటే ఎక్కడికక్కడ ఎమ్మెల్యే రాజ్యం, ఎంపీ రాజ్యాలు పోయినాయి. ఇప్పుడు ఎమ్మెల్యే రాజ్యం నడుస్తున్నది. ఎమ్మెల్యేలు ఏది చెప్తే అదే వేదం, ఎమ్మెల్యేలు ఏది చెప్తే అదే చట్టం, అదే ఆ ప్రకారం నడుస్తుంది. చాలా ఈ మధ్యన ఆరోగ్య సర్వేలో చాలా జిల్లాలు తిరుగుతూ మీ ఎమ్మెల్యే ఎట్లా పనితీరు ఎట్లా ఉందని చిన్న అనుబంధంగా చూశాను నేను. చూస్తే చాలా మంది ఏమంటున్నారంటే, సార్ మా ఎమ్మెల్యేలు అన్నిట్లో జోక్యం చేసుకుంటున్నారు సార్, అంగన్వాడీ టీచర్ నియామకం నుంచి మొదలుకొని ఆయా నియామకం నుంచి మొదలుకొని అన్ని పనులలో వీళ్ళే ఉన్నారు. ఈ అక్రమాలకు తావే లేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చింది కనుక, 10 ఏళ్ళు అధికారంలోకి దూరంగా ఉన్నారు కనుక ఏదో సరే ఏదో రకంగా సంపాదించుకోవాలి అని వాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే బౌరంపేట భూములు కూడా మనం చూడాలనుకున్నాను. అంటే వీళ్ళకు ఏదైనా సరే కాదేది కవిత గారు అన్నట్టు అవినీతికి పాల్పడకుండా ఉండలేని పరిస్థితి ఉన్నది. ఎక్కడ వీలైతే అక్కడ వేలు పెట్టి ఎమ్మెల్యేల దాకా వాటా ఉన్నది. ఆ పై కొన్ని చోట్ల కొంచెం కోట్ల రూపాయల విలువ గల బౌరంపేట లాంటి భూముల విషయంలో మాత్రం ఇంకా పెద్దగా ఉన్నది. ప్రభుత్వం నా ఉద్దేశం ఏంటంటే సుమోటోగా ఇది కోర్టులు, నేను న్యాయవాదిగా చెప్తున్నాను, సుమోటోగా ఇప్పుడు మనం చేస్తున్న ప్రసారం చూస్తున్నారు, పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఈ విషయంలో న్యాయ వ్యవస్థ స్పందించాలి. ఈ లావణి భూములను అమ్ముకున్న చెల్లదంటున్నారు. వాళ్ళ పట్టా పొంది రైతులు కనుక ఆ ఏదో కష్టాల్లో ఉండి అమ్ముకుంటే కూడా, కష్టాల్లో ఉండి అమ్ముకుని కొందరైతే మేము చుట్టుపక్కల భూములు కొన్నాం, మీ భూములకు దారి లేదు అని బెదిరించి కూడా కొన్నారు. ఇప్పుడు నాకు కొంతమంది మిత్రులతో మాట్లాడిన అక్కడ కొందరు ఏం చేశారంటే ఆ భూములు మధ్యలో వాడు వినకపోతే చుట్టూ భూములు కొనేసి నీ ఎట్లా పోతావు నీ భూములకు అని చెప్పి కొన్న సందర్భాలు ఉన్నాయి. కొన్ని అక్రమంగా స్వాధీనం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తే కోర్టులు జోక్యం చేసుకోవాలి, ఈ భూమిని మన ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. దాంతోపాటు పేదలకు ఇల్లు ఏదో ప్రజాపకరమైన కార్యక్రమాలకు ఉపయోగిస్తే మాత్రం బాగుంటుందని నా ఉద్దేశం.
రైట్ సార్, ఒక